Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో తిరుమల శనివారం రోజు ఇలా పిండి దీపాన్ని వెలిగించి వెంకటేశ్వరుని పూజిస్తే చాలండి, అష్టైశ్వర్యాలు మీ వెంటే వస్తాయి. యాక్చువల్గా పూజ అయిన తర్వాత పిండి దీపాన్ని ఏం చేయాలి, పిండి దీపాలు ఎలా వెలిగించాలి, ఎలాంటి నియమాలు పాటించాలనే విషయాలను కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా పిండి దీపం ఎలా వెలిగించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందామండి. శ్రీనివాసునికి భక్తితో వెలిగించే పిండి దీపం చాలా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం 3 గంటల ముందుగా పావుసేరు బియ్యాన్ని నీటిలో 3 గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ వడగట్టేసి బియ్యాన్ని నీడలో ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోండి. ఈ బియ్యాన్ని రోటిలో కానీ మరలో కానీ మెత్తటి పిండిలాగా పట్టించి ఉంచుకోవాలి. ఈ కార్యక్రమం అంతా మడిగానే చేసుకోవాలండి. తర్వాత ఒక అరిటాకులో కానీ ఒక బౌల్లోకి కానీ ఈ మెత్తని పిండిని తీసుకొని కొద్దిగా బెల్లం, ఆవు నెయ్యి కలిపి మధ్యలో గుంతగా చేసుకొని అందులో అఖండ ఒత్తిని వేసి ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. సో ఫస్ట్ శనివారం రోజున ఉదయాన్నే లేచి శుభ్రంగా తలంటు స్నానం చేసుకొని దేవుని గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూలతో అలంకరించుకోవాలండి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు కూడా సమర్పించుకోవాలి. ఇక స్వామివారికి ఇష్టమైన పండ్లు, ఫలాలు, చక్కెర పొంగలి, పాయసం, గారెలు, పులిహోర, కలకండ నైవేద్యంగా సమర్పించుకోవాలి. అదేవిధంగా ఆ తర్వాత బియ్యం పిండితో తయారు చేసిన ఈ ప్రమిదలలో ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవాలి. ముందే చర్చించుకున్నాం కదా. సో పూజా సమయంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తూ వెంకటేశ్వరుని ఆరాధించుకోవాలండి. ఆ తర్వాత స్వామివారికి కర్పూర హారతులు ఇచ్చి పూజ ముగించుకోవాలి. ఇలా శనివారం పిండి దీపం వెలిగించి వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయడం వల్ల స్వామివారి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఇలా స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేసి శనివారం ఎలాంటి నీచు ముట్టుకోకుండా పూజించడం వల్ల స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుందండి. ఇక శనివారం సాయంత్రం వేళలో కూడా స్వామివారికి దీపారాధన చేసి పారాయణం చేసుకోవాలి. ఆ తర్వాత ఉపవాస దీక్ష విరమించుకోవచ్చండి. అంతే అండి. యాక్చువల్గా ఈ విధంగా పిండి దీపాన్ని ఈ విధంగా వెలిగించుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా తమలపాకులు తీసుకోండి. 7 దీపాలు వెలిగించాలనుకుంటే 7 తమలపాకుల్ని తీసుకొని మధ్యలో పిండి దీపానికి ఈ విధంగా వెంకటేశ్వర నామాలు మాత్రం గీసుకోండి. గంధంతో చుట్టూ గీసుకొని మిడిల్లో కుంకుమతో ఉన్న సిరిగంధంతో ఉన్న ఈ విధంగా నామం వేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నామం వేస్తుంటే. ఈ విధంగా నామం వేసుకొని దేవునికి పూజించారంటే అంతే చాలండి. మనకి ఎన్ని బాధలున్నా ఎంత కోరికలున్నా దేవుడు అట్లే తీర్చేస్తాడని మనం నమ్మకంతో చేసుకోవాలండి ఏ పని చేసుకున్నా. సో ఈ విధంగా ప్రతి పిండి దీపానికి ఆ విధంగా 3 చుక్కల్ని పెట్టండి.
మధ్యలో పిండి దీపానికి మాత్రమే నామం గీస్తే సరిపోతుందండి. ఈ విధంగా 7 పిండి దీపాలు వెలిగించినామంటే మనం ఒక్క వారం పూజ చేసుకున్న 7 వారాలు పూజ చేసిన దాంతో ఈక్వల్ అండి. యాక్చువల్గా ఇయర్ బడ్ తీసుకొనైనా మనం నామం గీసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చేతితో అయినా గీసుకోవచ్చు అండి. తర్వాత 2 ఒత్తుల్ని చేసుకొని ప్రతి దీపంలో రెండేసి ఒత్తుల్ని వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని వెలిగించుకోవాలండి. ఒక ఒత్తిని మాత్రం వెలిగించుకోకండి. ప్రతి దీపంలో 2 ఒత్తుల్ని వేసుకొని అదేవిధంగా ప్రతి దీపంకి ముందు పువ్వులను కూడా అలంకరించండి. మనం ఎంత బాగా అలంకరించుకుంటే దేవునికి చాలా ఇష్టమైన ఘట్టం అండి అలంకరణ అనేది, వెంకటేశ్వరునికి చాలా ఇష్టమైనది. కాబట్టి మనం ఎంత వీలైతే అంత మంచిగా అలంకరించుకోండి దీపాలను కానీ వెంకటేశ్వరుని కానీ. బాగా అలంకరించుకున్న తర్వాత ఒక్కో దీపంలో రెండేసి ఒత్తుల్ని వేసుకొని నెయ్యి వేసుకొని ఈ విధంగా ఆరతి ఇవ్వండి. యాక్చువల్గా మనం అన్నిటికంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏమంటే, మనం ఎక్కడైతే దేవుణ్ణి పూజించుకోవాలనుకుంటున్నామో అక్కడ ఫస్ట్ పసుపుతో బాగా క్లీన్గా పసుపు అంతా రాసేసి తర్వాత కుంకుమ, అక్షింతలు, పూలు అంతా వేసి తర్వాత ఒక ముగ్గును వేసి అదేవిధంగా పసుపు కలర్ క్లాత్ని మాత్రం ఖచ్చితంగా యూజ్ చేయండి. ఈ విధంగా పసుపు కలర్ జాకెట్ ముక్కను వేసి తర్వాత దేవుని విగ్రహాన్ని కొద్దిగా బియ్యము, అక్షింతలు, పసుపు కుంకుమ చల్లిన తర్వాత విగ్రహాన్ని దానిపైన పెట్టాలండి. ఆ విధంగా చేయాలి కంపల్సరీ పూజ చేసేటప్పుడు. సో తర్వాత అంత పూజ అయిపోయిన తర్వాత ధూపంతో ఆరతి ఇవ్వండి. ధూపం ఆరతి ఇచ్చిన తర్వాత కర్పూరం ఆరతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసి దేవునికి నైవేద్యాలన్నీ మనం చేసిన నైవేద్యాలన్నీ పెట్టిన తర్వాత ఆరతి కొబ్బరికాయ కొట్టేయండి, సరిపోతుందండి.
ముఖ్యంగా తెలుసుకోవాల్సిన పాయింట్ ఏమి, పూజ అయిన తర్వాత పిండి దీపాలను ఏం చేయాలి అనే పాయింట్ కదండి. సో సింపుల్ అండి. పూజ అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాలను ఎక్కడ పడేయకుండా దగ్గరలో ఉన్న ఆవులకి పెట్టేయండి. ఒకవేళ కుదరకపోతే, ఆవులు పెట్టడం కుదరకపోతే మీ ఇంటి ఆవరణలో చీమలకైనా పక్షులు వచ్చే పనైనా పక్షులకైనా పెట్టారంటే సరిపోతుందండి. అంతే అండి. పిండి దీపాలను ఈ విధంగా పెట్టేయండి పూజ అయిన తర్వాత.
మీరు కూడా శనివారం పూజను ఈ విధంగా చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.